Swatantra Bhakthi ప్రేక్షకులకు నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవి సరస్వతి వ్యాసం తతో జయముదీరయేత్. రోజు భారతం చెప్పుకుందాం. దానిలో ఉపరిచర వసువు గురించి మాట్లాడుకుందాం. ఇంకా చెప్పి పాలనతో ప్రజలని అందరినీ అందరి మెప్పు పొంది మంచి పాలకుడుగా పేరు తెచ్చుకున్నావు. అలాగే ఇంత తపస్సును ఆచరించి సమస్త దేవతల యొక్క ఆశీర్వాదాన్ని కూడా పొందావు. నీవు చాలా ఉత్తమోత్తముడైనటువంటి రాజువి. నీలాంటి రాజుని నేను ఇప్పటి వరకు చూడలేదు. నీలాంటి రాజు నాకు స్నేహితుడిగా ఉంటే నాకు గొప్పతనంగా ఉంటుంది, నేను నాకు నా కీర్తి కూడా ఇముడి ఇనుమడిస్తుంది. సో వసువు అనే రాజు ఇంద్రుడి స్నేహితుడు అని చెప్పి చాలా గొప్పగా అని చెప్పుకుంటారు. నీలాంటి వాటితో స్నేహం చేయటం కూడా నాకు చాలా మంచిదే అని. అందుకేనేమో మన పూర్వీకులు అంటారు, మన చుట్టూ ఉన్న స్నేహితులను చూసి మనం ఎలాంటి వాళ్ళో చెప్పవచ్చు అని. ఇంద్రుడంతటి వాడే ఈ వసురాజు యొక్క పాల రాజుగా అతని యొక్క పాలనని కానీ అతని వ్యక్తిత్వాన్ని అన్నిటినీ చూసి గౌరవించి ఏరుకోరి వచ్చే స్నేహితుడిని చేసుకున్నాడు. అంటే మనం ఒకరిని స్నేహితుల్ని చేసుకునేటప్పుడు ఎలాంటి వాళ్ళని చేసుకోవాలనేది కూడా మనకి భారతం నేర్పిస్తూ ఉంది. ఇంద్రుడు అన్నాడు అనమాట, నిన్ను రాజుగా నా స్నేహితుడిగా చేసుకుంటే నా గౌరవం ఇనుముడిస్తుంది. ఈ రోజు నుంచి మనం మంచి మిత్రులుగా ఉందామా, నీతో స్నేహం చేయటం నాకు అంగీకారమే, నీకు కూడా అంగీకారమేనా అని అడిగాడు. ఇంద్రుడు అంతటి వాడు స్నేహితుడవుతానంటే కాదనే వాళ్ళు ఉంటారా? వసువు కూడా సరేనని అంగీకరించాడు. అంతేకాకుండా ఇంద్రుడు ఏం చేశాడంటే స్నేహ స్నేహస్తం చాచటమే కాకుండా మరి ఆ స్నేహితుడికి ఉన్నటువంటి సముత్తమైనటువంటి గౌరవాన్ని కూడా ఇవ్వాలి కదా. అతను చేస్తున్నటువంటి పనులకి వాటన్నిటికీ తన స్నేహితుడిని గౌరవించుకోవాలి అనుకున్నాడు. అందుకును నువ్వు నా దగ్గర మరి స్నేహితులు అంటే నేనేమో దేవలోకంలో ఉంటావు, నీవు భూలోకంలో ఉంటావు, మన ఇద్దరి మధ్య స్నేహం ఎలా సాగుతుందా, ఎలా మాట్లాడుకుంటామా అని ఆలోచన నీకు వద్దు. నేను నీకు ఒక రథాన్ని బహుకరిస్తాను, అది బంగారం రత్నాలతో ఉన్నటువంటిది, నీకు దాటి మీద ఆశాకాంక్ష లేదని తెలుసు, కానీ ఎవరికి ఏదైనా ఒక విస్తు వస్తువు ఇచ్చేటప్పుడు వారి స్థాయిని బట్టి కూడా ఇస్తాం కదా, నీ స్థాయిని బట్టి నీకు నేను ఇలా బంగారు రథాన్ని కానుకగా ఇస్తున్నాను. ఆ రథం ఎక్కి నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నీవు నన్ను చూడటానికి రావచ్చు, నన్ను దర్శించవచ్చు, నాతో చర్చలు చేయొచ్చు, అన్ని విధాలుగా నీకు ఉపయోగపడే విధంగా ఉంటుందని ఒక రథాన్ని ఇచ్చాడు. దానితో పాటు ఆయన కమలములతో ఎప్పటికీ వాడిపోని సుగంధభరితమైనటువంటి కమలాలతో కూడినటువంటి ఒక ఇంద్రమాలని కూడా బహుకరించాడు. ఈ మాలను కనుక నీవు మెడలో వేసుకుంటే శత్రువుల వారు వేసేటువంటి ఆయుధాలేమి నీకు హాని కలిగించవు అని చెప్పాడు. దాని తర్వాత ఒక వేణువుని కూడా బహుకరించాడు. ఈ వేణువు కనుక నీ దగ్గర ఉంటే శత్రువులెవరో మిత్రులెవరో తెలిసిపోతుంది, శత్రువులు నీ మీద దండయాత్ర చేయటం ఆగిపోతారు, వారి ఆయుధాలు పనిచేయవు, అలాగే మిత్రులు నీకు ఇంకా మంచి సన్నిహితులు అవుతారు అని చెప్పి ఇవన్నీ బహుకరించాడు. ఇంద్రుడి మీద ఉన్న గౌరవంతో ఆయన ఇచ్చినటువంటి ఆయుధాలు ఏమిటిని వద్దనకుండా, ఈ స్నేహితుడికి ఇచ్చినటువంటి కానుకలను ఏమిటిని వద్దనకుండా చక్కగా స్వీకరించాడు ఆయన. స్వీకరించి మీరు చెప్పినట్టు మీరు కోరినట్లుగానే మీ స్నేహాన్ని స్వీకరిస్తున్నాను, మీరు ఇచ్చినటువంటి కానుకలని స్వీకరిస్తున్నాను, దానితో పాటు నీవు ఆదేశించిన ప్రకారంగా నా రాజ్యానికి వెళ్ళి నేను రాజ్య పరిపాలన చేస్తాను అని చెప్పాడు. ఈ విధంగా ఉపరిచరువు వసువు రాజ్యానికి వెళ్ళి పరిపాలన చేస్తూ తర్వాత మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఇంద్రుడి దగ్గరికి కూడా వెళ్ళొస్తూ ఉండేవాడు. సెలవు. స్వస్తి.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.